నిజంగా? లేదంటే కూటమి కట్టారు కాబట్టి కూటమి తరపున మోడీ ఏమన్నా ఆయన వాణి వినిపించారా?
ఆయన మనసులోనైనా అట్లా గెలవాలనే కోరుకుంటాడు కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మా దత్తపుత్రుడు కాబట్టి వద్దనుకుంటాడు ఏంటి?
హ్మ్. హ్మ్.
పొత్తుకు జట్టు కట్టిన తర్వాత ఆటోమేటిక్ గెలవాలనే కోరుకుంటాడు. అవతల వాళ్ళు ఓడిపోతారనే భావిస్తాడు, ఓడిపోవాలనే కోరుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అదే సహజంగా చెప్తారు కదా.
హ్మ్. అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి వీళ్ళకంటూ కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి. బీజేపీ కూడా కొన్ని సొంత సర్వేలు చేయించుకుంటది ఎప్పటికప్పుడు అంటారు. ఆ లెక్కలు ఏమన్నా ఆయన గ్రహించి దాన్ని బట్టి చెప్పారా అని?
ఆ ఈక్వేషన్స్ అన్ని మీడియా ముందు చెప్తారా?
హ్మ్.
ఈ మీడియా ముందు ఎవడైనా సరే ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కూడా మేమే కొడుతున్నామని చెప్పారు కిందసారి గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
కేరళలో మేమే కొడుతున్నామని చెప్పారు, తమిళనాడులో మేమే కొడుతున్నామని చెప్పారు, తెలంగాణలో మేమే కొడుతున్నామని చెప్పారు, ఢిల్లీలో మేమే కొడుతున్నామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా మేము ఓడిపోతామని చెప్తారా? లేదా మేము పోరాడుతున్నామని చెబుతారా?
హ్మ్. హ్మ్.
లేదు కదా. ఎవడైనా సరే గెలుస్తామనే చెప్తారు.
హ్మ్. హ్మ్.
జట్టు కట్టారు కాబట్టి ఇక్కడ జట్టుగా గెలవబోతున్నామనే చెప్తారు. ప్రజల్లో మార్పు వచ్చిందని చెప్తారు. ఎందుకు అధికారంలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఇటు పక్కకి రావాలంటే ఏంటి మారారనే చెప్తారు.
హ్మ్.
అంతేగాని లేదా వాళ్ళకి పెద్దగా ఎప్పుడు కూడా మనసు విప్పి మాట్లాడతారు నిజంగా ఎలక్షన్లో
హ్మ్. అంతేనా? అంటే మోడీని కూడా అలాగే చూడాలా? హ్మ్.
ఎవడైనా అంతే.
రాజకీయ నాయకుడేనా ఆయన కూడా?
రాజకీయ అంటే ఇప్పుడు ఆయన ఏమన్నా న్యూట్రల్ జర్నలిస్టు ఏదో అంటే అనుకోవచ్చు, కానీ ఓ పార్టీని తరపున ప్రధానమంత్రి అభ్యర్థి అయ్యుండి.
హ్మ్. అదే. అదే. హ్మ్. అంటే ఎక్కడికక్కడ స్ట్రెయిట్ ఫార్వర్డ్ నిర్ణయాలు తీసుకుంటూ మేనిఫెస్టో మీద కూడా వాళ్ళ బొమ్మలొద్దు, వాళ్ళు.